హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే ఈరోజు నుంచి మనం టైలరింగ్ క్లాసులు అయితే స్టార్ట్ చేసుకుందామని నిన్న నేను వీడియోలో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అందరు కూడా ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, అసలు మిషన్ గురించి ఎలాంటి అవగాహన లేని వాళ్ళు, ఎవరికి అసలు మిషను నేర్చుకోవడం తెలియని వాళ్ళు, లేదంటే కొంతమంది టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి కూడా కొద్ది రోజులు పోయి ఆపేసే వాళ్ళు ఉంటారు. చాలామందికి ఇంట్రెస్ట్ ఉండి చేయలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంట్లో కూర్చొని వన్ రూపీ కూడా ఖర్చు లేకుండా మన ఛానల్ని ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని విధాలు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎట్లా ఏంటి మనం ఒకవేళ నేర్చుకోవాలనుకున్నా వాటికి కావాల్సిన మెటీరియల్స్ ఏంటి అనేసి అయితే ఈరోజు అయితే నేను చెప్తున్నాను. అది ఏమేమి కావాలి మనకి ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి మీరు క్లాత్ తీసుకున్నా లేదంటే ఇంకా వేరే ఇంట్లో ఏదన్నా మనకు సంబంధించిన చిన్న చిన్న బ్లౌజ్ పీసెస్ కానీ అలాంటివి ఏమున్నా మనం ఫస్ట్ టైము స్టార్ట్ చేసినట్లయితే అవి ఖరాబ్ అవుతాయి కనుక అలాంటి ప్రయోగాలు చేయొద్దు. ఎవరిని కూడా వేస్ట్గా వాళ్ళని ఇబ్బంది పెట్టి ఏదో పది రూపాయల క్లాత్ని వేస్ట్ చేయడం ఎందుకనేసి అయితే నేను ఒక చిన్న ప్లాన్ అయితే చేశాను ఫ్రెండ్స్. అది ఏంటి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ అసలు ఏం తెలియని వాళ్ళు, ఏం నేర్చుకున్న వాళ్ళకు ఫస్ట్గా ఈ పేపర్ తోటి నేను కటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. పేపర్ కటింగ్ అయితే నేను ఫస్ట్ పెడుతున్నానండి. అందరు కూడా పేపర్ కావాల్సిన ఏంటి ఏంటి అంటే మెటీరియల్స్ అంటే అందరికి అందరి ఇళ్ళల్లో ఉండవు కదా, కొంతమంది లేకుంటే అప్పటికప్పుడు కొనుక్కొచ్చుకొని ఇబ్బంది పడాలి కదా. అలాంటి ఇబ్బంది లేకుండా కూడా నేను చూపించడానికి ఈరోజైతే ఫస్ట్ ఒక పేపర్ తీసుకోండి, ఒక న్యూస్ పేపర్, ఓన్లీ ఒక న్యూస్ పేపర్, మన ఇంట్లో ఉండే పేపరు. కొంతమందికి అయితే ఇలాంటి మార్కర్స్ దొరకకపోవచ్చు చాలామందికి, అంటే అవి కూడా ఓ పది పదిహేను రూపాయలు పెట్టి కొనుక్కొచ్చుకుంటే ఒక బాక్స్ వస్తుంది, కానీ అందరి ఇళ్ళల్లో ఉండవు కదా. కాబట్టి మనం ఇంట్లో ఉండే పిల్లలు వాడుకునే చాక్ పీస్ లాంటిది కూడా ఉపయోగించుకోవచ్చు, లేదంటే సబ్బు ముక్కల్లాగా కూడా ఉంటాయి మన ఇళ్ళల్లో, ఆ సబ్బు ముక్కలు కూడా ఉపయోగించుకోవచ్చు. నేనైతే నా దగ్గర మార్కర్ ఉంది కాబట్టి మార్కర్ అయితే తీసుకుంటున్నాను. ఒక పేపరు, ఒక మార్కరు, ఒక టేపు. టేపు అనేది కూడా అవసరమా అంటే పే టేపు కొలతలతో చేసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ కొలతలతో కూడా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఎవరికైనా ఉన్న వాళ్ళు ఉంటే టేపు యూజ్ చేయండి. టేపు కూడా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఉత్త బ్లౌజ్ తోటి కూడా కటింగ్ చూపిస్తాను. కాబట్టి మీరు బ్లౌజ్తో బ్లౌజ్ కూడా కట్ చేసుకోవచ్చు, ఓకేనా. ఉన్న వాళ్ళు మాత్రం టేప్ యూజ్ చేయండి, లేదు అనుకుంటే ఒక పది రూపాయలు పెడితే టేప్ వస్తుంది, కొనుక్కొచ్చుకోగలుగుతా అంటే కొనుక్కొచ్చుకోండి. ఇంకొకటి వచ్చేసి కత్తెర.
కత్తెరలు అంటే పెద్ద కత్తెరలు, ఇంత పెద్ద కత్తెరలు కొనుక్కోవాలంటే ఒక టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటాయి. ఇందులో కూడా వన్ ఫిఫ్టీ హండ్రెడ్ ఉంటాయి. లేదు అనుకుంటే మనం ఇంట్లో చిన్నగా మనం ఇంట్లో కూరగాయలు తరగడానికి, లేదంటే చిన్న చిన్న కత్తెరలు పిల్లలు ఏదైనా యూజ్ చేసుకోవడానికి, లేదన్నా మన ఇంట్లో ఏదైనా యూజ్ చేసుకునే చిన్న కత్తెరలు కూడా ఉంటే పేపర్కి అయితే అలాంటిది యూజ్ చేసుకోవచ్చు. ఈ పేపర్కి అయితే ఏ కత్తెరైనా కట్ అవుతుంది పేపర్, కానీ క్లాత్ అంటే కట్టు కాదు, కానీ పేపర్ అయితే కట్ అవుతుంది. ఇప్పటి వరకు మీరు పేపర్ కట్ చేసుకోవాలి అనుకుంటే చిన్న కత్తెరనైనా యూజ్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ కత్తెరలు ఉంటాయి కదా, పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టుకొని తెచ్చుకొని మన ఇళ్ళలో పెట్టుకొని ఉంటాం మనం ఖచ్చితంగా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఆ పేపర్ కత్తెర పేపర్ది కూడా ఆ కత్తెరతో కట్ చేసుకోవచ్చు ఈజీగా. ఎందుకంటే ఈజీ మెథడ్తో చెప్తున్నానండి నేను. వేరే హెవీగా అంటే అన్నీ కొనుక్కొని తీసుకొచ్చుకొని పెట్టుకొని చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇలా ఈజీగా ఉండడం కోసం అయితే నేను చెప్తున్నా. స్కేలు అంటే చక్కగా రావాలంటే మనం స్కేల్ ఉపయోగిస్తాం. స్కేల్ కూడా వాడతారు కొంతమంది. స్కేలు ఇంత పెద్ద స్కేల్లో అందరికీ ఉండవు, ఎవరి ఇళ్ళలో ఉండవు, టైలరింగ్స్ తప్ప వేరే ఇళ్ళలో ఉండవు. కాబట్టి మన ఇంట్లో చిన్న పిల్లల దగ్గర స్కేల్ ఉంటుంది ఖచ్చితంగా, స్కేల్ని కూడా ఉపయోగించవచ్చు. లేదు స్కేల్ లేకుండా కూడా మనం మన హ్యాండ్ తోటి కూడా గీసుకోవచ్చు. అన్నిటికీ అన్ని కావాలంటే అన్నీ దొరకవు కాబట్టి ఈ రోజుకి వచ్చేసి ఇవి ఏమేమి మెటీరియల్స్ కావాలి అనడానికి ఇవి మెటీరియల్స్ కావాలి ఫ్రెండ్స్, ఓకేనా. వీటితో పాటుగా ఇప్పుడు మనం ఒక పేపర్ కటింగ్ అయితే ఈరోజు అయితే చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే కటింగ్ అండి చూడండి ఒకసారి నేను పేపర్ కటింగ్ చేస్తున్నాను. ఇది మనకు వచ్చేసి ఒక బ్లౌజ్ పీసు జాకెట్ ముక్క, ఇది సేమ్, కాకపోతే నేను బ్లౌజ్ పీస్ తీసుకోకుండా ఇలా వేరే క్లాత్ వేరే పేపర్ అయితే తీసుకున్నాను. ఇది జాకెట్ ముక్కను మనం ఇది జాకెట్ ముక్క, ఇది జాకెట్ పీస్ అనుకున్నాం. దీన్ని వచ్చేసి ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. విడిగా ఉంటుంది కదా, కటింగ్ ఉన్న పేపరు ముందుకు వేసుకోవాలి, ఇలా ముందుకు వేయాలి. ఇది చూడండి జాయింట్ ఉన్నది మన సైడ్ ఉంచుకోవాలి. ఓకే, పేపర్ అర్థమైంది కదా. ఇది ఇలా అయితే నేను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అందాజ కటింగ్తో వేస్తున్నాను. ఇది లూజ్ వచ్చేసి నేను ఒక పద్నాలుగు ఇంచులు పెట్టుకుంటున్నాను. పద్నాలుగు ఇంచులు ఒక ఇంచు ఖర్చుతోటి ఇలా పదిహేను ఇంచులు నేను పెట్టుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, స్కేల్ కావాలి అనుకున్న వాళ్ళైతే స్కేల్తో ఇలా పెద్దది ఇటు పదిహేను ఇంచులు, ఇటు సైడ్ కూడా పదిహేను ఇంచులు కరెక్ట్గా వచ్చింది చూడండి ఒకసారి. కరెక్ట్గా ఉన్నదాన్ని ఇలా మనం లేదనుకుంటే ఇలా టేప్ పెట్టుకొని అయినా కొలుసుకోవచ్చు. చూడండి, టేప్ పెట్టుకొని ఇలా ఒక లైన్ చేసుకొని దీన్ని మనం కట్ చేసుకోవాలి.
ఇది వచ్చేసి హ్యాండ్స్కు ఇందులో సేప్ పట్టి వెళ్తుంది. దీనికి ఇది వచ్చేసి హ్యాండ్ సేప్ పట్టి కూడా ఇందులోనే వెళ్తుంది. పక్కన పెట్టుకున్నాం. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. దీంట్లో మనం బ్యాక్ ఫ్రంట్ ఎలా తీసుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్ కట్ చేసిన దాన్ని మళ్ళీ ఇలా వేసుకోవాలి. ఇందాకట్లాగానే ఇలా రెండు ఓపెన్ ఉన్నాయి మనం ముందుకు వేసుకొని జాయింట్ ఉన్నది ముందుంచుకోవాలి. ఓకేనా? తర్వాత వచ్చేసి ఖర్చుకు ఒక పావించు కొంచెం అంత ఖర్చు వచ్చేసి ఒక పావించు అంత ఖర్చు, ఇది ఖర్చు కోసమని ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకుని ఈ బ్లౌజ్ వచ్చేసి ఎన్ని ఇంచులు ఉందో చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది. ఒకసారి చూడండి, పదమూడు ఇంచులు ఉంది. ఖర్చుతో కలుపుకొని ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని పదమూడున్నర మనం పెట్టుకోవాలి. పదమూడున్నర పెట్టాను. ఓకే, షోల్డర్ వచ్చేసి చిన్న సైజు వాటికి షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు అండి, ఐదున్నర పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే ఆరు ఇంచుల్లా కూడా పెట్టుకుంటారు, కానీ షోల్డర్ జారిపోతుంది కాబట్టి ఐదు ఐదు బావు కంటే ఐదున్నర పెట్టుకోవచ్చు. ఐదున్నర పెట్టుకుందాం షోల్డరు చూపిస్తుంది అది కూడా. ఓకే, ఒకసారి చూడండి, ఇది పెద్దగా వస్తుంది. ఎంతమంది ఖర్చుకు తీసుకుంటాం మనం పావించు, అటు ఖర్చుకు పోతుంది. ఇటు సైడు కొంచెం మళ్ళీ కట్ చేస్తాం కదా, ఇటు కూడా ఖర్చుకు పోతుంది. పోను ఎంత ఉంది గల్లా, ఎంత వచ్చింది, టూ ఇంచెస్ వచ్చింది. టూ ఇంచెస్ గల్లా వెడల్పు వచ్చింది. సంఖ భాగం వచ్చేసి మనం ఇందాక ఐదున్నర పెట్టుకున్నాం కదా, సంఖ భాగం ఇది ఆరు ఇంచులు సరిపోతుంది. ఓకే, ఆరు ఇంచులు సంఖ భాగం. ఆరు ఇంచులు సంఖ భాగం ఇది తీసుకున్నప్పుడు మనం ఇక్కడ రౌండ్ చేసుకోనికి ఒక వన్ ఇంచు చూడండి ఒకసారి, ఇక్కడ ఆరు ఇంచులు తీసుకుంటున్నా. ఆరు ఇంచులు ఆరు ఇంచులకి మనం ఇక్కడ లైన్స్ ఇట్లా డాట్ పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఒక వన్ ఇంచు తోటి ఇక్కడ ఒక చిన్న గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి దీనికి ఇక్కడికి ఇలా రౌండ్గా చేసుకోవాలి. రౌండ్ స్కేల్ కూడా ఉంటుంది, కాకపోతే నేను రౌండ్ స్కేల్ వాడను ఫ్రెండ్స్, అందుకని మీ అందరికి కూడా ఉండవు కదా అవి అనేసి నేనైతే ఇలానే చూపిస్తున్నాను. ఓకేనా?
తర్వాత బ్యాక్ గల్ల వెనకాల ఇది కొంతమంది ఇప్పుడు ఎంత ఉందో నేను అంతే పెడుతున్నాను, తర్వాత చెప్తాను దాని గురించి మీకు. ఇలా మలుసుకొని మధ్యలో తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు జాయింట్లు ఉంటాయి కదా, ఈ రెండు జాయింట్ని ఇలా పెట్టుకొని ఇది మధ్యలో ఉన్న ప్లేస్ ఉంది కదా, దీన్ని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఖర్చు ఒక పావు ఇంచు మందం ఖర్చుకే కష్టం నేను తీసుకుంటున్నాను చూడండి. ఇలా ఖర్చు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత గల్లా వెడల్పు టూ ఇంచెస్ వచ్చింది కదా, ఈడ కూడా టూ ఇంచెస్ పెట్టుకోవాలి. రెండు ఇంచులు మళ్ళీ కింద కూడా పెట్టుకోవాలి సేమ్. ఓకే, కింద రెండు ఇంచులు పెట్టుకున్నాం. ఇంచుడికి చూడండి చక్కగా చూసుకొని లైన్ కొట్టుకోవాలి. ఓకే, లైన్ కొట్టుకున్న తర్వాత ఇటు సైడ్ లైన్ కొట్టాలి. ఇటు సైడ్ ఇటు సైడ్ మనం లైన్ కొట్టినాం కదా, కొట్టుకున్న తర్వాత వచ్చేసి దీన్ని మళ్ళీ మనం రౌండ్ తీసుకోవాలి కదా. దీన్ని కూడా రౌండ్ రావాలి అంటే ఒక హాఫ్ ఇంచు, ఇది కూడా ఒక హాఫ్ ఇంచు మనం ఇలా మనం గుర్తు పెట్టుకొని దాన్ని ఇలా చక్కగా మనం మళ్ళీ మరి తిప్పుకోవచ్చు. చూడండి, ఒక హాఫ్ ఇంచు మనం ఇక్కడ మనం ఇది చూడండి ఒకసారి తొమ్మిదిన్నర వచ్చింది. గల్లా పొడవు అయితే తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నరకు గాను నేను ఒక హాఫ్ ఇంచు మందం ఇక్కడ గుర్తు పెట్టుకొని ఇక్కడ గుర్తు పెట్టాను. ఈ నుంచి ఈ లైన్కి మనం రౌండ్ ఇలా కలుపుకోవాలి. ఓకేనా, ఇది హాఫ్, ఇది వచ్చేసి బ్యాక్ కొలత. ఓకే, అర్థమైంది అనుకుంటున్న అందరికైతే. ఇది వచ్చేసి పొడవు పదమూడు ఇంచులు ఉంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం మనం. ఇది వచ్చేసి షోల్డరు అంటే భుజం పైన షోల్డర్, ఇది షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకున్నాం. సంక వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నా, సంక ఆరు ఇంచులు తీసుకున్నా. గల్లా వచ్చేసి బ్యాక్ వెనకాల గల్లా కదా ఇది నాలుగు ఉంటే నాలుగు పావు తీసుకున్నాం. ఎందుకంటే మనం ఇంకా కొంచెం ఇక్కడ పై కుట్టేస్తాం కదా, నాలుగు ఇంచులు వస్తుంది. ఓకే, దీన్ని ఇలా రౌండ్ చేసుకొని మనం ఈ పేపర్ కటింగ్ని ఈజీగా అంటే ఈజీగా మీరు ఎవరైనా ఎలాంటి మెథడ్లో అయినా ఇలా ఈజీగా మీకు ఫస్ట్ చేయి తిరగాలి. ఇలా రౌండ్ ఇది తీసుకునేటప్పుడు ఫస్ట్ టైం చేయి తిరగదండి, ఎవ్వరు కూడా రాదు ఇది. చూడండి, ఇలా చేయి తిప్పుకోవాలి మీరు. ఇలా చేయి తిప్పుకొని ఇలా కట్ చేసుకుంటూ ఉంటే పేపర్ కటింగ్ అనేది మీకు ఫ్రీగా మంచిగా వచ్చేస్తుంది. కటింగ్ కూడా డి ఎలాంటి బ్లౌజ్ అయినా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరైనా సరే. చూడండి ఒకసారి రెండు రౌండ్స్ చూడండి, రౌండ్ దగ్గర చైన్ ఇలా ఇలా తిప్పుకోవాలి.
ఇక్కడ వచ్చేసి ప్రింట్లు అండి, ప్రింట్కి ఒక త్రీ అండ్ హాఫ్. ఇది చిన్నది కాబట్టి చూపిస్తుంది కాబట్టి ఇక్కడ మనం ఒక డాట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే వెనకాల మనం ప్రింట్లు వేస్తాం కదా వాటికి అనుకోండి. ఇవి వచ్చేసి ఖర్చు అనుకోండి. ఓకే, ఒకసారి చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ చూడండి ఎలా వచ్చిందో, ఎంత రౌండ్గా వచ్చిందో చూడండి. సంఖ అనేది పెద్దగా లేదు కాబట్టి క్లాత్ అంటే పేపరు ఇలా వచ్చింది. నేను అందాద కటింగ్తో కాబట్టి ఇలాంటి పేపర్ తీసుకుని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. మీరైతే క్లాత్ మీద అయితే ఇలా రాదు, పెద్దగా వస్తుంది. ఇది సంఖ అనేది ఇక్కడ దాకా వస్తుంది పెద్దగా. అది మామూలు కటింగ్ కాబట్టి ఇలా ఉంది. ఒకసారి చూడండి, మీరు ఓన్లీ మీకు నేర్పించడం కోసం మాత్రమే నేను ఫస్ట్ పేపర్ కటింగ్ అనేది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి పేపర్ కటింగ్ ఇది వచ్చేసి వెనకాల భాగం గల్లా వెనకాల భాగం వచ్చేసి ఇలా ఉందండి. దీన్ని మళ్ళీ మనం కుడి భాగాన్ని కూడా వేసుకోవాలి కదా, మళ్ళీ ముందుకు కూడా కావాలి కదా మనకి, ముందుకు కూడా వేసుకోనికి చూపిస్తాను. నేనైతే నేను చేసే కటింగ్ అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, వేరే కటింగ్ అయితే నేను చూపించట్లేదు. చూడండి ఒకసారి. నేనైతే ఇది ఖర్చు మనం ఏం చేస్తామంటే ముందు సేప్ పట్టీస్ ఉంటాయి కదా, సేప్ పట్టీలో ఒక రెండు ఇంచుల మందం దీన్ని మనం లోపలికి నేను మలుచుకుంటాను. టూ ఇంచెస్ మందం అయితే నేను మలుస్తున్నాను చూడండి. ఓకే, ఇది వచ్చేసి ఇది ఏం చేయాలంటే పేపర్ని క్రాస్ పెట్టుకోవాలి. మనం క్రాస్ కటింగ్ రావాలి అంటే పేపర్ని క్రాస్ పెట్టుకుంటేనే కదా మనకు కూడా క్రాస్ కటింగ్ వచ్చేది. ఒకసారి చూడండి, దీని దీని మీదనే మళ్ళీ ఎలా ఉందో అలా యాజ్ తీసుకు దాని పక్క నుంచి గుర్తు పెట్టుకొని మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా లేదు కాబట్టి నేను ఎగస్ట్రా తీసుకుంటాను, ఎందుకంటే మనకు మంచి కనిపించడం కోసం తీసుకుంటున్నాను నేను ఎగస్ట్రా. ఓకే, వీటికి వచ్చేసి ముందు భాగం ముందుకి మనం గల్లా కూడా తీసుకోవచ్చు ఇలా. ఒకసారి చూడండి, ముందు భాగం ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా గల్లాన్ని పెట్టుకొని మనం రౌండ్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లేదంటే వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు మందం మనం ఇక్కడ కుట్టు పెట్టుకుంటే సేప్ పట్టి దగ్గర కిందికి వస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి చూపిస్తాను. ఇలా పేపర్ తోటి మీరు ఫస్ట్ అయితే కట్ చేసుకోండి. పేపర్ కటింగ్ అనేది నేర్చుకుంటే చాలా అంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చండి. అందుకని నేను ఈజీ మెథడ్తో మీకు రావాలనేసి పేపర్ కటింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈడ కూడా రౌండ్ రావాలండి. సంక దగ్గర కూడా రౌండ్ రాకపోతే ఏమవుతుందంటే అది గుంజుకపోతుంది క్లాత్. ఒకసారి చూడండి, ఇలా పేపర్ని ఇలా మన హ్యాండ్తో పట్టుకొని నిమ్మలంగా కటింగ్ అనేది ఇలా చేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి ముందు భాగం అండి, ఇది వచ్చేసి వెనక భాగము. దీనికి మీకు క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను ఫ్రెండ్స్, మీకు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇది వచ్చేసి వెనక భాగం, ఇది వచ్చేసి ముందు భాగం. మీకు కావాలంటే ఇందులోనే హ్యాండ్స్ కూడా వేస్తాను నేను. ఇది వచ్చేసి హ్యాండ్స్ కింద మనం పట్టి మందం మలుస్తాం కదా, అంతమంది ఒక ఇంచు కింద ఒక ఇంచు మందం అయితే మనం గుర్తుపెట్టుకుంటే మలవనీకి యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఇంచు ఒక ఇంచు అయితే మనం ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందాజగా చెప్తున్నాను నేను. హ్యాండ్స్ వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ ఉందండి, ఐదు ఇంచులు ఉంది. ఒక హాఫ్ ఇంచు కలుపుకొని ఐదున్నర ఇంచెస్ నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇక్కడికి వచ్చేసరికి కూడా ఐదున్నర ఇంచెస్ పెట్టుకోవాలి కదా. ఐదున్నర ఇంచెస్ పెట్టుకున్న తర్వాత దీన్ని సంక డౌన్ చేసుకోవాలి మనం. ఎన్ని ఇంచులు? మూడు ఇంచులు చేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు. మూడు ఇంచులు సంక డౌన్ చేసుకొని ఐదున్నర అంటే ఇవి రెండున్నరకు రావాలి. మూడు ఇంచులు పోతే రెండున్నర ఇంచెస్కి చూడండి ఒకసారి కరెక్ట్గా రెండున్నర ఇంచెస్కి వచ్చింది డౌన్. ఈ సంక డౌన్ అనేది రెండున్నర ఇంచెస్, ఇక్కడికి వచ్చేసి ఐదున్నర ఇంచెస్. ఓకేనా? దీన్ని మళ్ళీ మనం చూడండి, రౌండ్ అనేది మెయిన్ ముఖ్యం, రౌండ్ అనేది రావాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి హ్యాండ్స్ వచ్చిన తర్వాత ఇక్కడ లూజ్ ఎంత ఉంది? ఏడు ఇంచులు ఉంది. హ్యాండ్ వచ్చి ఎంత ఉంది అనుకుందాం, ఐదున్నర ఉంది. హ్యాండ్ వచ్చి లూజ్ ఐదున్నర ఉంది. ఇక్కడ పెట్టుకొని ఇలా దీన్ని లైన్స్ గీసుకోవాలి. ఓకేనా? లైన్స్ గీసుకొని ఇంకా గుర్తు పెట్టుకోవాలి. తర్వాత సంక డౌన్ చేసుకోవాలి. ముందు భాగానికి మనం మధ్యలో ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ సంక భాగం అనేది ఉంది కదా, కింద మన ముందు ఉంటుంది కదా, అది దీన్ని సంక భాగం డౌన్ చేసుకోవాలి. ఇది కొలతలతో కాదు, ప్రస్తుతానికి చెప్తున్నాను నేను. కొలతలతో పర్ఫెక్ట్ కూడా మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకేనా? నేను సంక డౌన్ చూడండి, సంక డౌన్ కూడా చూడండి ఎలా వచ్చింది. ఇది బ్యాక్ వెనకాల ఉంటుంది, ఇది ముందు సంక డౌన్ భాగాన్ని ఇలా మనం తీసుకుంటే కింద ముడత రాకుండా సంకలల్లో, ఇందులో సంకలల్లో ముందు భాగానికి ఇక్కడ ముడతలు రాకుండా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి చూడండి, ఇది వెనక భాగం, ఇది ముందు భాగం. దీనికి మనం ఇప్పుడు ఇది ముందు భాగం కదా, దీనికి దీనికి సరిపోతుందా సరిపోదా అని ఒక డౌట్ కూడా రావచ్చు. దీనికి మనం సేపట్టి తీసుకోవాలి.
ఇలా అయిపోయిందా? రెండు ఇంచుల ఎగస్ట్రాని ఇంకొక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకొని రెండు పావు లేదా రెండున్నర దీన్ని సేప్ పట్టికి తీసుకోవాలి. సేప్ పట్టికి తీసుకునేటప్పుడు దాన్ని కొంచెం మనం పొడవు హాఫ్ ఇంచు ఎగస్ట్రా పెట్టుకొని ఇక్కడ రెండున్నర ఇంచులు ఉంటే ఇక్కడ రెండు ఇంచులు మాత్రమే ఉండాలి. హాఫ్ ఇంచు తగ్గించుకొని పెట్టుకొని దీన్ని కట్ చేసుకోవాలి సేప్ పట్టి. చూడండి ఒకసారి నేను చూపిస్తున్నా. దీనికి దీనికి మనకు పొడవు సెట్ సరిపోవాలి కదా. చూడండి ఇలా ఇలా రావాలి. ఓకేనా? ఇలా వచ్చినప్పుడు ఇది ఇది పొడవు బ్యాక్ ఫ్రంట్ సేమ్ కొలతలతోటి పొడవు సరిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి హ్యాండ్, ఇది వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ ఇలా వస్తుంది. ఇలా హ్యాండ్ భాగాన్ని ఇలా వస్తుంది. ఇది ముందు భాగం అన్నట్టు ఇలా వస్తుంది హ్యాండ్కి. ఓకేనా? అర్థమైంది అనుకుంటున్నాను నేనైతే. ఇది వచ్చేసి బ్యాక్, ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్, ఇది వచ్చేసి ఏమేమి భాగాలు ఉంటాయి అనేది ఫస్ట్ మెయిన్గా మనకు తేవాల్సింది తెలవాల్సింది ఏంటి అంటే అసలు ఏమేమి పార్ట్స్ ఉంటాయి, ఏ పార్ట్స్ని ఏమంటారు అనేది కూడా తెలియాలి. దీని వచ్చేసి వెనక భాగం అంటారు, వెనక భాగం ఉంటుంది. ఇది ముందు భాగం. ఇది వచ్చేసి సేప్ పట్టి అంటారు, ఇది సేప్ పట్టి. ఇది వచ్చేసి చేతులు. ఇంకా వచ్చేసి కట్ చేసుకోవాల్సిన మనం కట్ చేసుకోవాల్సిన ఇది వచ్చేసి ఉక్సులకు వేస్తాము కదా, ఇది ఉక్సుల పట్టి వేస్తాము, ఇది కాజాల పట్టి వేస్తాము. ఓకే, వచ్చేసి వెనకాల కూడా చాలామంది అయితే బెల్ట్ కడతాం. వెనకాల మనం బెల్ట్ కడతాం కదా, ఆ బెల్ట్ వాటికనేసి ఇది కొన్ని ఇలా కట్ చేసుకొని పెట్టుకొని బెల్ట్ పట్టీలు తీసుకోవాలి. ఓకే, ఇది బెల్ట్ పట్టీలు. ఇంకొచ్చేసి వెనక గల్లా కూడా మనం వేస్తాం కదా, అప్పుడు గల్లాకి వేసినప్పుడు మాత్రం ఇలా క్రాస్ కటింగ్, క్రాస్ తోటి కొన్ని పీసులు అయితే తీసుకోవాలి. ఆ క్రాస్ కటింగ్ అనేది నేను తర్వాత చూపిస్తాను, ఎందుకంటే మీకు అన్నీ ఒకేసారి అనేసరికి అయితే అర్థం కాదు కదా, అందుకనే నేను ఇలా చూపిస్తున్నానండి. ఇప్పుడు మనకి ఏమేమి అర్థమైంది, ఇందులో ఏమేమి ఉంటాయి, వెనక భాగం, ముందు భాగం, చేతులు, ఇది వచ్చేసి సేప్ పట్టి మనం కట్ చేసుకోవాల్సినవి, ఇది వచ్చేసి ఉక్సుల పట్టి, ఇది వచ్చేసి కాజాల పట్టి. ఇది వెనక ప్రింట్లు వేయడానికి మనం కట్ చేసుకున్న క్లాతులు. ఇలా కట్ చేసుకొని ఫస్ట్ మనం కట్ చేసుకోవాల్సిన వస్తువులు ఇవి. ఓకేనా?
సిగ్గుతోటి చేస్తాడని.
అర్థమైంది కదా? సేమ్ ఇలానే ఎవరైనా సరే, అంటే అసలు తెలియని వాళ్ళ కోసం అండి ఇవంతా. అసలు తెలీదు మిషను, అసలు బ్లౌజ్ ఏమేమి ఉంటాయి, ఎలా కట్ చేస్తారు, ఎలా కుడతారు, ఏమేమి పార్ట్స్ ఉంటాయి అని తెల తెలవని వాళ్ళ కోసం నేనైతే ఇలా అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. ఓకే, మరి మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నా, ఏమన్నా అర్థం కాకపోయినా నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఎవరికి ఎనీవే ఏ అర్థం కాకపోయినా నేను క్లారిటీగా ఇస్తాను. ఓకేనా మరి?